క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. ఆగస్టు నెల 18వ తేదీ 2024. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 32వ కీర్తన 10వ చరణం. యెహోవా యందు నమ్మికయుంచు వానికి కృప ఆవరించుచున్నది. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము జీవిస్తున్నటువంటి ప్రస్తుత దినాలు ఎంతో భయంకరమైనవి, దుర్దినాలు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అపాయకరమైన దినాలలో మనం జీవిస్తున్నామని మనం ఎన్నడూ కూడా మరవకూడదు. ఎన్నో రకాల తెగుళ్ళు, భయంకరమైనటువంటి చీకటి శక్తుల ప్రభావాలు మన జీవితాన్ని, కుటుంబాన్ని, ఆత్మీయతను పాడు చేయటానికి పొంచి ఉన్నాయి. మరి ఇలాంటి భయంకరమైన దినాలలో మనము, మన కుటుంబము క్షేమంగా దేవుడు మనకు అనుగ్రహించిన ఆయుష్కాలము తీరేంత వరకు సంతోషంగా ఈ లోకంలో బ్రతకాలి అంటే దేవుని యొక్క కృప మనకు చాలా అవసరం. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, దేవుని కృప మనల్ని రక్షిస్తుంది. దేవుని కృప మనల్ని స్వస్థపరుస్తుంది. దేవుని కృప మనల్ని ఆవరించి ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న ఈ శోధనలు, సాతాను సంబంధమైన చీకటి శక్తులు మనల్ని ఏమీ చేయలేవు. దేవునికి మహిమ కలుగును గాక. మరి అలాంటి దేవుని యొక్క కృప మన చుట్టూ ఆవరించి ఉండాలంటే మనం ఏం చేయాలి? ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి దేవునిలోకి వచ్చిన తర్వాత మనకి ఏమొచ్చినా మనము వాటిని ఎదుర్కోవటానికి తగిన శక్తిని మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ దేవుడు అనుగ్రహిస్తాడన్న నమ్మకం నీకు నాకు ఉంటే మన చుట్టూ ఆయన కృపను వైఫై లాగా ఆవరింపచేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. యెహోవా యందు నమ్మిక ఉంచువానికి కృప ఆవరించుచున్నదని నీ దాసుడైన దావీదు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రియ తండ్రి, ఈ భయంకరమైన దినాలలో, ఈ చెడ్డ దినాలలో మేము, మా కుటుంబము సురక్షితముగా, మా ఆత్మీయత దెబ్బతినకుండా ఆరోగ్యంగా జీవించాలి అంటే, పరిశుద్ధంగా జీవించాలి అంటే నీ కృప తప్పకుండా మాకు అవసరమని మాతో మాట్లాడారు. మాకు తెలియపరిచి హెచ్చరించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ కృప మాకు తోడుగా లేకపోతే ఈ లోకంలో మా జీవితం సజావుగా సాగదు అని కూడా మాకు తెలియపరిచారు. నీ కృప ఉన్నతమైనదని, శాశ్వతమైనదని, నీ కృప ద్వారానే మేము రక్షించబడ్డామని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. మరి అలాంటి నీ కృప మాకు తోడుగా ఉండాలంటే నీ యందు సంపూర్ణ నమ్మిక కలిగి ఉండాలని మాతో మాట్లాడి హెచ్చరించినందుకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిలో నిన్ను నమ్ముకొని కూడా, నీ సన్నిధికి వస్తూ, నీ మాటలు వింటూ కూడా ప్రతి చిన్న సంఘటనకు, ప్రతి చిన్న సమస్యకు భయపడుతూ కృంగిపోతూ ఉన్నట్లయితే ఒకసారి జ్ఞాపకం చేసుకుని నా దేవుడు నాకున్నాడు, ఆయన నా ప్రతి పరిస్థితి నుంచి విడిపిస్తాడు, ఆయన నన్ను రక్షిస్తాడన్న నమ్మకముతో, విశ్వాసముతో ఈ లోకంలో జీవించుటకు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.